రేపే sanivaram, అలానే డిసెంబర్ 12వ తారీఖు కూడా. అయితే Repu sanivaram రోజు కేవలం యాలకులతో ఈ చిన్న పరిహారం చేయండి చాలు. ఇక kotla అప్పున్నా సరే ఇట్టే తీరిపోతుంది. sanivaram రోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే గనక ఇక సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అని నమ్ముతూ ఉంటాము. కలియుగంలో భక్తుల కోరికల్ని ఇట్టే తీర్చే ఈ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం ఎవరిపై ఉన్నా సరే వారి జీవితం ఆనందంగా ఆహ్లాదకరంగా మారిపోతుంది అని, కష్టాలు, అప్పులు, ఆర్థిక సమస్యలు అనేవి వారి జీవితంలో ఉండవు అని శాస్త్రం తెలుపుతుంది. భక్తులు ఏ కోరిక కోరినా సరే ఇట్టే తీర్చగల శక్తి శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఉంది అని నమ్ముతూ ఉంటాము. ఇక ఓన్లీ ఆర్థికపరమైనటువంటి విషయాలు మాత్రమే కాదు, ఇంట్లో సమస్యలు, గొడవలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవటం వంటి సమస్యలను కూడా స్వామివారు పరిష్కరిస్తారు అని నమ్మకం. ఇక ముఖ్యంగా ఈ రోజుల్లో ఉన్నటువంటి సమస్య అనేది డబ్బు సమస్య. ఈ సమస్య ప్రతి మనిషిని కూడా పట్టి పీడిస్తూ ఉంటుంది. ఇక అన్ని వారాల్లోకెల్లా sanivaram చాలా ప్రత్యేకంగా నమ్ముతూ ఉంటాము. ఈ sanivaram రోజు స్వామివారిని భక్తి శ్రద్ధతో పూజిస్తాము. స్వామివారికి సువాసన భరితమైనటువంటి వస్తువులు అన్నా, ఇక పచ్చ కర్పూరం యొక్క సువాసన అన్నా చాలా ఇష్టం. అలానే పసుపు రంగు పట్టు బట్టలు అన్నా స్వామివారికి ఎంతో ఇష్టం. అయితే స్వామివారి యొక్క అనుగ్రహం ఎవరిపై ఉన్నా సరే, ఇక స్వామివారిని ఎవరైనా సరే భక్తి శ్రద్ధ నమ్మకంతో స్వామివారిని పూజిస్తే వారి కోరికలు తప్పకుండా నెరవేరుస్తాడు స్వామి. అయితే స్వామివారికి sanivaram చాలా ఇష్టం. ఎంతోమంది అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా చేతిలో చిల్లిగవ్వ మిగలకపోగా మళ్ళీ మళ్ళీ appu చేయవలసి వస్తుంది. ఇలా appu అనేది పెరుగుతూ ఉంటుంది తప్ప ఆ appu తీరే మార్గాలు అనేవి కనిపించవు. ఈ విధమైనటువంటి సమస్యలు చాలామంది ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారికి ఆ సమస్యల నుండి ఎలా బయటపడాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. అయితే స్వామివారి అనుగ్రహం ఎవరిపై ఉన్నా సరే ఆ అనుగ్రహంతో ఖచ్చితంగా వారి యొక్క సమస్యలు అనేవి తీరిపోతాయి. మరి స్వామివారి అనుగ్రహం కలగాలి అంటే యాలకులతో ఏ పరిహారం చేయాలి, ఎలా చేయాలి, ఎన్ని రోజులు చేయాలి అనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోని పూర్తిగా చూశాక నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. వీడియోలోకి వెళితే, మరి స్వామివారికి శనివారం అంటే ఎందుకు ఇష్టమో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఏ ఏ వారాల్లో ఏ దేవుణ్ణి పూజిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది వాటి గురించి పండితులు శాస్త్రాలు ఏం వివరిస్తున్నాయో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఆదివారం రోజు సూర్య భగవానుడికి, మంగళవారం రోజు ఆంజనేయ స్వామివారికి, అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి, బుధవారం గణపతికి, అయ్యప్ప స్వామికి, గురువారం బాబాకి, దత్తాత్రేయుడికి, అలానే శుక్రవారం అమ్మవారికి, శనివారం వెంకటేశ్వర స్వామివారికి అని ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి ప్రత్యేకంగా కేటాయించబడింది. మరి అదేవిధంగా వెంకటేశ్వర స్వామివారికి మాత్రం శనివారం అంటే ఎందుకు ప్రత్యేకం అని ఇప్పుడు తెలుసుకుందాం. ఓంకారం ప్రారంభించిన రోజు శనివారం. శనివారం రోజు శ్రీనివాసుడిని భక్తి శ్రద్ధతో పూజించే వాళ్లకు శనీశ్వరుడి యొక్క పీడలు ఉండవు అని చెబుతున్నారు మన పండితులు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారిని భక్తులు మొట్టమొదటిసారి దర్శించిన రోజు శనివారం. ఆలయ నిర్మాణం చేయమని శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తిని ఆజ్ఞాపించిన రోజు శనివారం. శనివారం నాడు ఆలయ ప్రవేశం చేసింది పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్నది శనివారమే. వెంకటేశ్వర స్వామి వారి దర్శనం పుట్టింది కూడా శనివారమే. అందుకే ఏడు కొండల వాడికి శనివారం అంటే అంత ప్రీతికరం. వెంకటేశ్వర స్వామి ఇలా శనివారం అంటే ఎంతో ఇష్టం. ఇక స్వామివారిని భక్తులు శనివారం రోజు పూజిస్తూ ఉంటారు. మొక్కుకుంటూ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. వెంకటనాయకం అన్న నానుడి ప్రకారం కలియుగంలో అత్యంత శక్తివంతమైన దైవం శ్రీనివాసుడు. అందువల్ల భక్తులు తమకు ఎదురయ్యే కష్టాలు, సమస్యల నుంచి గట్టెక్కించమని, ఇక కష్టాల నుండి బయటపడేయాలి అని, అలానే కష్టాల నుండి గట్టెక్కించేవారు శ్రీ వెంకటేశ్వర స్వామివారు అని నమ్ముతూ ఉంటాము. అలానే వాడవాడలో ఉన్న శ్రీనివాసుని ఆలయాన్ని కిటకిటలాడుతూ ఉంటాయి. మామూలు రోజుల కంటే శనివారం ఆయన్ను పూజిస్తే శనీశ్వరుడు పెట్టే బాధల నుంచి విముక్తి లభిస్తుంది అని, పైగా అనుకున్న పనులు త్వరగా తీరుతాయి అని మనం నమ్ముతూ ఉంటాము. శ్రీనివాసుడు మనల్ని అనుగ్రహిస్తే చాలు, ఇక ఏ గండము మన దరిచేరదు అని మన నమ్మకం. ఇక ఆర్థిక సమస్యలు అనేవి దరిదాపుల్లో కూడా ఉండవు అని నమ్ముతూ ఉంటాము. ఇంతటి గొప్ప ప్రాముఖ్యత కలిగినటువంటి శనివారం రోజు మరి యాలకులతో ఏ పరిహారం చేయాలి అంటే, ముందుగా ఒక పసుపు రంగు దారాన్ని తీసుకోండి. పసుపు రంగు దారం మీ దగ్గర లేకపోతే గనక ఒక తెల్లటి దారాన్ని 5 పోగులుగా చేయండి. అదేవిధంగా ఆ తెల్లటి దారానికి పసుపుని లేదా పసుపు నీటితో తడపండి. అప్పుడు ఆ దారం పసుపు రంగులోకి మారిపోతుంది. ఇక ఆ పసుపు రంగు దారానికి 11 లేదా 21 యాలకులను కుచ్చి మాలలా తయారు చేయండి. ఆ మాలను వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించండి. ఇలా 11 శనివారాలు చేయండి. ముందుగా 11 లేదా 21 యాలకులను పసుపు దారానికి గుచ్చి మాలలా తయారు చేశాం కదా, ఆ మాలను శనివారం రోజు స్వామివారికి సమర్పించండి. మళ్ళీ వచ్చే శనివారం రోజు ఆ మాలను తీసి ఎక్కడైనా ఒక ప్రదేశంలో పెట్టండి. ఇక మళ్ళీ కొత్త మాలను తయారు చేసి వెయ్యండి. ఇలా 11 లేదా 9 వారాలు అలానే యాలకుల మాలను వేయండి. ఇలా 11 లేదా 9 వారాలు పూర్తయ్యేలోపే మీ కోరిక ఖచ్చితంగా thiruthundi. శనివారం రోజు ఈ పరిహారం చేసే సమయంలో ఖచ్చితంగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. స్వామివారి ముందు అంటే స్వామివారి ఫోటో ముందు కానీ పూజ గదిలో కానీ దీపాన్ని వెలిగించాలి. ఆ రోజు ఖచ్చితంగా మాంసాహారం తీసుకోకూడదు. ఇలా ఒక భక్తి శ్రద్ధ నియమంతో నిష్టగా గనక ఒక కోరికను లేదా సంకల్పాన్ని కోరుకొని ఈ విధంగా పరిహారం చేయండి. ఖచ్చితంగా 9 లేదా 11 శనివారాలు పూర్తయ్యేలోపు మీ యొక్క కోరిక అనేది తీరడం జరుగుతుంది. అప్పులు అనేవి మెల్లిమెల్లిగా తీరిపోతాయి. అప్పులు తీరే మార్గాలు ఎన్నో కనిపిస్తాయి. డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. సంపాదించే ఎన్నో రకాల మార్గాలు తెరుచుకుంటాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. స్వామివారి అనుగ్రహంతో కష్టాలు అనేవి దూరమైపోతాయి. ఈ విధంగా మరి 11 వారాలు చేశాక ఆ మాలలను ఏం చెయ్యాలి అంటే పూర్తిగా ఈ మాలలన్నీ కూడా ఒక దగ్గర భద్రంగా పెట్టుకోండి. ఇక మీ పరిహారం పూర్తయ్యాక ఆ 9 లేదా 11 మాలలను తీసుకుని వెళ్ళి ఎక్కడైనా హోమం జరిగే ప్రదేశంలో ఆ హోమగుండంలో వేయమని అక్కడున్న పూజారికి ఇవ్వండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీ యొక్క కష్టాలు తీరిపోతాయి. ఈ హోమగుండంలో వేసినా వేయకపోయినా పరిహారం అనేది పూర్తయిపోతే నియమనిష్టలతో చేస్తే ఫలితాన్ని తప్పక చూస్తారు.